V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, మీ వాయిస్ అంటే తమన్నా గారికి అంత ఇష్టం అంట కదా సార్. ఈవెన్ రీసెంట్గా ఓదెల టూ దానిలో కూడా ఆవిడ మాటల్లో మేము విన్నాము. ఈవెన్ మీ వాయిస్కి మేము ఎప్పుడో ఫ్యాన్ సార్. <laughs>
ఆవిడ చెప్పింది అంటే very sweet and generous of her to talk so well about me, so highly of me. Me voice గురించి అందరూ మాట్లాడతారు కానీ ఇందులో మీ పర్ఫార్మెన్స్ అని చెప్పారు ఆవిడ. And voice is something that you cannot really do anything about that. It is a gift అంతే. బాగుందంటే గ- దేవుడిచ్చింది. అండ్ దాన్ని చెడగొట్టేచ్చే తప్ప దాన్ని ఇంకా బాగుపడేలా ఏదో చేయలేం మనం. It comes with you.
Yeah right.
So I'm gifted again, I'm lucky. And Tamannaah garu, she's it's a twenty years legacy అండి, being a lead female artist. How many of them have you seen having completed twenty years? So this April, yeah, very very few.
Yeah very less.
And she's one among them, and she's still relevant, she's still persisting, she's still loved and wanted and busy. So అలాంటి ఒక మ్- మంచి ఆర్టిస్టు, అమేజింగ్ హ్యూమన్ బీయింగ్. ఆవిడ నా గురించి మంచి మాట చెప్పిందంటే నాకు that's like you know how do you say it, coming from such professionals is like an award to you, anybody.
Yeah
And uh, I'm so happy about it and uh, so glad about her. And uh, having worked with her is a delight. And she's one beautiful human being and such, such uh, excellent artist. And totally adore her.
sir, as a playback సింగర్గా కూడా మీ కెరియర్ అనేది స్టార్ట్ చేశారు. సో పర్టికులర్లీ మా తెలుగు వాళ్ళకంటే ఒక రీల్ అనేది కూడా చాలా బాగా ఫేమస్ అయింది సార్ రీసెంట్ టైమ్స్లో అనుకుంటా. ఇది ఒక అవార్డ్ ఫంక్షన్లో మీరు అవార్డు తీసుకునేటప్పుడు కిరిక్ పార్టీ ఆ సాంగ్ అనేది పాడుతూ ఉంటే శివన్న ఎక్స్ప్రెషన్ చూసి, అంటే ఆయన అలా ఉన్నప్పుడు the live experience అని అలా ఉంటే మేము ఈ వాయిస్ అనేది తర్వాత మేము వింటున్నా కానీ ఇలా అయిపోయింది, ఓ my God అనిపించేలాగా.
Huh. ನೀಚ ಸುತ್ತ ನಾಲಿಗೆ ನಿನ್ನ ಸೀಳುವ. I always wanted to become a singer. And singer అంటే ఏదో పెద్ద సింగర్ అయ్యి సంవత్సరాల కొద్ది పాడి అలా కాదు. I just wanted to see my name in on that cassette.
Okay.
అప్పుడు చిన్నప్పుడు అంతా కసెట్సే కదా. సో కసెట్లో ఒకసారి నా పేరు నేను చూసుకోవాలి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, చిత్ర, ఎస్ జానకి ఇలా పేర్లు చదువుతుంటే నా పేరు ఇందులో ఒకసారి రావాలి అని ఆశ పుట్టింది. ఎందుకు అలా జరిగిందో నాకు తెలియదు. I'm clueless about it.
okay.
And I used to always sing, I used to always sing sing sing. నేను చదవాలన్నా నాకు మ్యూజిక్ ఉండాలి.
ఏదైనా if I'm even if I'm getting ready for school, అప్పుడు కూడా మ్యూజిక్ ఉంటేనే కొంచెం యాక్టివ్గా ఉంటా, లేదంటే I'll be lazy, I'll be kind of dumb అలా.
హ్మ్.
So music has played a vital part in my upbringing, and especially Hamsalekha గారి music and those lyrics, that values has imbibed in me.
హ్మ్.
And Ilaiyaraaja గారి compositions, they've driven me so crazy that I సినిమాలు నేను ఎక్కువ చూడటం జరిగింది ఎలా అంటే సాంగ్స్ వినే, సాంగ్స్ వినడం, ఈ పాటలు నచ్చిందంటే ఆ సినిమాకి నేను వెళ్ళాలి, హఠం పెట్టేవాడిని నేను.
ఓకే. ఆ!
పడి ఈ సినిమాకి నన్ను తీసుకెళ్ళలేదు అని రచ్చ రచ్చ చేసి ఏదోలాగా కన్విన్స్ చేసి బాగా సత్తాయించి, అంటే ఇంతే, వేరే ఏదో కావాలి అని లేదు, ఆ సినిమాకి వెళ్ళాలి అంటే సతాయించేవాడినంట.
ఆ! డాడ్‌నయితే ఫుల్ చిన్నప్పుడు సతాయిచ్చారేమో బాగా. ఆ! హ్మ్. హ్మ్.
సో పాటలు వినిన తర్వాత so music has driven me to whatever I'm today.
వినిన తర్వాత. Okay.
And singer అయ్యే అవకాశం వచ్చింది. హంసలేఖ గారు నువ్వు రా నాతో ఉండు ఒక ఐదు సంవత్సరాలు స్టార్ట్ చేస్తా అన్నారు, వాయిస్ బాగుంది అని.
హ్మ్.
చెప్పకుండా చేయకుండా అంటే డిసైడ్ అయిపోయాను నేను. నన్ను కాల్ చేసి నేను బెంగళూరు షిఫ్ట్ అయిపోతున్నా అని After my tenth.
హ్మ్. Okay.
So ఏ ఏం పిచ్చారా, ఏం మాట్లాడుతున్నారా అని. అండ్ మైసూర్ నుంచి బెంగళూరు షిఫ్ట్ అవ్వడం ఏంది, అండ్ ఎవరున్నారు అక్కడ, ఎవరు చూసుకుంటారు, and cost of living is too high, అసలు ఏమైనా ఆలోచించావా ఏది చెప్తున్నది, అది ఏమైనా సరే నేను షిఫ్ట్ అవుతా, గురుగారు చెప్పారు నేను వస్తున్నా అంతే.
హ్మ్. హ్మ్. నే వస్తున్నా.
సో అలా బెంగళూరు రావడం జరిగింది. వచ్చిన తర్వాత he was training me and I had to pursue studies too.
హ్మ్.
అంటే అప్పుడు మళ్ళీ చాలా చాలా లోవర్ మిడిల్ క్లాస్ అంటే very very not at all well to do family financially.
హ్మ్. Yeah! డా Dad ఏం చేసేవారు బ్రో?
Otherwise we're dad అప్పుడు ఆ టైంలో he was not working. He happen to succumb to some migraine issue, surgery అయ్యి ఒక నర్వ్ మ్యూటేట్ చేశారు, దాన్ని repercussion was there for few years.
Okay. Okay.
So he was not working and mom passed away when I was in sixth.
Yes. ఆ!
She was the lone earner, bread winner for us.
Yeah!
అమ్మ teacher, government school teacher.
హ్మ్.
So I'm total thorough mom's kid.
హుహు.
నాకు ఏదైనా కావాలన్నా అమ్మనే అడిగేవాడిని, అమ్మ దగ్గర అమ్మ వెంటే చుట్టేవాడిని.
హ్మ్.
But after her I was little you know quiet, ఒక్కొక్కడినే ఉండేవాడిని.
yeah!
I felt I become alone అనే ఒక ఫీలింగ్ ఉండేది.
ఓకే.
నాన్నతో ఏమైనా స్కూలు ఫీజు అడ్మిషన్ అలా ఉంటేనే అడిగేవాడిని తప్ప అదర్వైజ్ నో.
హ్మ్.
సో అలాంటి పరిస్థితుల్లో I mean after her there is no proper earning source also, and he was struggling, he was trying everything he could.
Okay.
నాన్న పాపం
హ్మ్.
Maybe maybe had he not believed in me, had he not trusted that okay వీడు బయటికి వెళ్ళినా వీడు బతకగలుగుతాడు అని నమ్మకం ఉండి, నమ్మకం నాకు ఇచ్చి ఏదో చేయబోతున్నావు కదా, don't derail,
హుహు. బతకగలుగుతాడు. ఆ! హ్మ్.
be on to whatever you are wanting to do.
Okay.
So yeah, let's see, the result will definitely come someday, give your best shot అన్నాడు.
హ్మ్.
పంపాడు. ఆ ఒక నమ్మకం నాకు ఇవ్వకపోయి ఉంటే మైసూర్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి హైదరాబాద్ వరకు వచ్చేవాడినే కాదు, మనం ఇలా కూర్చొని మాట్లాడేటోళ్ళే కాదు. అండ్ అప్పటి నుంచి ఉన్న కోరిక సింగర్ అవ్వాలనేది, క్యాసెట్లో నా నా పేరు చదువు చూసుకోవాలనేది, it was there.
హ్మ్.
And studies కూడా కంటిన్యూ చేయాల్సి వచ్చింది కాబట్టి I had to discontinue the music journey.
Okay.
డబ్బులు కావాలి కదా, సో సర్వైవల్ ఆల్సో ఒకటి.
ఆ సర్వైవింగ్ ఆల్సో important అనిపిస్తది.
And I had to work for part time jobs for survival.
హ్మ్.
So
Part time jobs అంటే bro? Like
my first job was pamphlets చేస్తారు కదా, రోజు పొద్దునే వెళ్ళి పాంఫ్లెట్స్ చేసేవాడిని.
ఓకే. ఓకే.
First payment was like what fifty rupees.
హుహుహు.
So అలా మొదలైంది నా బెంగళూరులో స్టడీసు ఒకవైపు, ఈ జాబ్ పార్ట్ టైం జాబ్ ఒకవైపు, మ్యూజిక్ లెర్నింగ్ ఒకవైపు, అలా స్టార్ట్ అయింది.
ఆ! మ్యూజిక్ జర్నీ ఇంకో వైపు.
But it was way too hectic, had couldn't focus much on studies.
హ్మ్.
Then one year అలానే వదిలేశాను, ఇంకా వద్దులే సింగర్ అయిపోతాం చదివేందుకు అని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తిట్టి మళ్ళీ అడ్మిషన్ చేసి no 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 studies is important, కనీసం ఒక డిగ్రీ పొందిన తర్వాత నీకు ఏం కావాలో చేసుకో, అక్కడ దాకా just just study, focus on studies అన్నారు.
హ్మ్. ఓకే.
సో మ్యూజిక్ కట్ అయింది, జాబు కాలేజు అలా వెళ్ళిపోయింది. తర్వాత I became I T developer.
Developer.
So అది నాకు అది ఎందుకో బోన్లో పెట్టినట్టుండే నాకు.
ఎన్నాళ్ళు చేశారు bro? I T job?
Around one and half years.
One and half year.
Yeah.
Okay.
And అదే జంతుని బోన్లో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉండే నాకు ఫీలింగు.
Okay.
So ఇది మనది కాదురా బాబు అని చెప్పి చెప్పకుండా చేయకుండా వదిలేసాం పని.
హ్మ్.
And meanwhile I was doing theatres. So theatres వల్లనే యాక్టింగ్ గురించి ఒక
ఆహ్, ఇంట్రెస్ట్ వచ్చేసింది ఆటోమేటిక్‌గా.
ఇంట్రెస్ట్ కానీ, అంటే ఒక కాలేజ్లో ఒక డ్రామా చేసాం. I directed and acted in that and we won second place for that.
హుహుహు. Okay.
మనకి మనం ఎలాంటి వాళ్ళు అంటే మనకు డ్రామా అంటే తెలీదు.
హ్మ్.
నేనైతే అట్లీస్ట్ స్కూల్లో సింగింగ్ డాన్సింగ్ అని చేసేవాడిని.
హ్మ్.
స్టేజ్ ఫియర్ లే లేనోడు నేను ఒక్కడినే అక్కడ.
ఓకే.
మిగతా ప్రతి ఒక్కరికి అది ఏం తెలియదు అసలు. సో ప్రతి ఒక్కరికి కూర్చోబెట్టి ఇది ఇలా చేయాలి, ఇలా నడవాలి, ఇలా చేయాలి, ఇలా పెట్టాలి అనే దాని నుంచి ప్రతి ఒక్కటి నేర్పించి చేసిన drama.
Okay.
And that became successful. ఆ డ్రామా పర్ఫామ్ చేసేసరికి ఆ చప్పట్లు వినింది, అది ఏదో ఒక కిక్ ఇచ్చింది.
హ్మ్.
So okay, this is something I want to experience this more అని అది ఫైనల్ ఇయర్ డిగ్రీ అప్పుడు చేసింది.
హుహు.
తర్వాత డిగ్రీ తర్వాత I tried my hands with habitual theatres.
But మీరు స్టార్టింగ్ సింగర్ అవుదామని చెప్పేసి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. బట్ సింగర్ నుంచి ఇట్లా ఆర్టిస్ట్ టర్న్ అవ్వడానికి సో అంటే స్పెషల్‌గా ఏదైనా ఒకటి అనిపించిందా?
అదే
ఒక మూమెంట్ గాని?
I was like little goonda types in the college days.
okay.
So అంటే ఇలా కారిడార్లో వెళ్తుంటే, నేను మన బాయ్స్ అంతా వెళ్తుంటే ఎవడో గెలికాడు, అంటే ఈ బీసీఏ వాళ్ళు వేస్ట్ రా, ఆర్ట్ గిర్ట్ అని లేదు వాళ్ళకి, ఏదో ఊరికినే వస్తారు, పోజులు ఇస్తారు ఇక్కడ, లేదా రౌడిజం చేసుకుంటూ తిరుగుతారు, డబ్బులు ఉంటాయి ఎక్కువ, బలుపు ఎక్కువ, అది ఇది.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు చూడు, ఒక్క నా కొడుకైనా థియేటర్ ఫెస్ట్, మన కాలేజీలో theatre fest, national college Basavanagudi, అక్కడ థియేటర్కి ఒక పెద్ద పొజిషనింగ్ ఉంది చాలా సంవత్సరాలుగా, it's over hundred years నా.
ఆహా! హ్మ్. ఓకే.
సో ఆ ట్రెడిషన్ అది థియేటర్ అనేది మన కాలేజ్లో.
ఆ!
సో బీసీఏ బ్లాక్ నుంచి ఏ ఒక్క పేరు లేదు అక్కడ.
హ్మ్.
సో ఆ దాన్ని వాడు అలా చెప్పి ఇండైరెక్ట్గా నన్ను గెలికాడు.
హ్మ్.
వేరే ఏదైనా చెప్పుంటే సీన్ మారేదేమో.
ఆ!
టాలెంట్ లేదు, ఆర్ట్ గురించి తెలీదు ఉన్నాడు కదా, అది it hit me hard. అలా వెళ్తున్నాడు, యూటర్న్ వేసుకుని మళ్ళీ క్లాస్కి వెళ్ళి ఈసారి మనం పోటీ చేస్తున్నాం థియేటర్ కాంపిటీషన్లో మనం దిగుతున్నాం.
హ్మ్.
ఏమైందిరా నీకు, బాగానే ఉన్నావు కదా, ఇప్పుడే వెళ్ళావు కదరా.
<laughs>
లేదు, ఎవడో అన్నాడు, we have to prove that yes we are talented, we have to do it అన్న.
వాహ్!
సో అది అలా మొదలైంది. అది సెకండ్ ప్లేస్ పొందాం కదా, అండ్ అప్పుడు పర్ఫామ్ చేసిన తర్వాత whistles, claps, that made me believe okay there is something, some power in theatre.
హ్మ్.
అంటే see, so many people performing in that play knew nothing about it.
హ్మ్. Yeah!
ఒక స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుని ఆ స్క్రిప్ట్ చదివి చదివి ఒక సర్కిల్ చేసుకుని అది ఆ ఒక ప్రతి ఒక్కటి నేనే డైరెక్ట్ చేశాను కాబట్టి అది the way it formed కదా, అది నన్ను అంటే I was I myself was taken aback.
హ్మ్. యాహ్!
అంటే it's as good as you know ఆ ఫార్మేషన్ ఆఫ్ లైఫ్.
హ్మ్.
ఎవరో ఏమో తెలియకుండా వచ్చి కలిసి ఒక ప్రేమ ఏదో అయ్యి పెళ్లి చేసుకునే కొడుకో బాబో పాప పుడుతుంది, ఆ లైఫ్కి ఒక షేప్ వస్తుంది, అది ఎదుగుతుంది, అండ్ అది ఒక దాని ఒక డెసిగ్నేషన్ పొందుతుంది, and people witness whatever you nourished కదా.
ప్రేమ్. హ్మ్. Fitness. హ్మ్.
And when that nourishment has bestowed you with lot of accolades, then what is The అంటే ఒక సైకిల్ ఇది, లైఫ్ సైకిల్.
హ్మ్. రైట్.
ఇక థియేటర్ ఒక సినిమా ఒక సి- అంటే సినిమా అప్పుడు నాకు తెలీదు.
ఆ!
సో సినిమా స్క్రిప్ట్ కూడా ఓంకారంతో స్టార్ట్ చేస్తే రిలీజ్ అయ్యి కలెక్షన్స్ బాగా, అంటే పెద్ద హిట్ అయ్యి కలెక్షన్స్ అది ఇది నంబర్లు మ్యాథమెటిక్స్ వేరు, but the reach and the appreciation that you get for it, and it's like the life source అది.
హ్మ్. Right.
So I I could relate like that and అలా ఫీల్ అయింది నాకు.
హ్మ్.
Then I like, okay, I have to pursue theatre అని ఆఫ్టర్ కాలేజ్ హాబిచువల్ థియేటర్లో వీకెండ్స్, అంటే వీక్ డేస్లో పని, వీకెండ్స్తో వీకెండ్స్ అంటే రిహర్సల్స్ అది ఇది, ఎవరైనా ప్లే అయినా చేస్తుంటే జస్ట్ వెళ్ళి వాళ్ళకి అసిస్ట్ చేసి బ్యాక్ స్టేజ్ వర్క్లు చేయడం ఇలా మొదలెట్టాను.
హ్మ్. ఆ!
Then that lured me
కానీ ఆ రోజు మిమ్మల్ని ఎవరైతే గెలికారో వాళ్ళకి నిజంగా thanks చెప్పుకోవాలి భయ్యా. <laughs> అంటే పంతానికి తీసుకున్నారు చూసారా?
actually. అది అలా అయింది అనిపించింది నాకు. ఎందుకు చేశాను నాకు కూడా తెలియదు.
ఆ!
అండ్ ఆ మాట అంత మాట అనకపోయి ఉంటే నేను పట్టించుకునే వాడే కాదేమో.
హ్మ్. యాహ్!
సో
అంటే ఇంకొంతమంది ఉంటారు. The other type of the people అది పట్టించుకోకుండా, అంటే అన్నా కానీ ఆ! ఏముందిలే అని చెప్పేసి వదిలిపెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. But you take in it's an a personal. దాని తర్వాత ఇప్పుడు మీ లైఫ్ సంథింగ్ is change. అంటే ఒక డ్రాస్టిక్ చేంజ్ అనేది కూడా తీసుకొని వచ్చిన మూమెంట్ అది.
యా, అవును.
అబ్బా! సూపర్.
అండ్ అలా జ- మొదలైంది యాక్టింగ్ జర్నీ స్టేజ్ మీద.
<laughs> ఓకే.
And cinema was something not on my mind at all. I never wanted to be in cinemas, never wished for it, never wanted to అంటే ఏ వద్దు బాబు అని కాదు, I never aspired for it, never thought about it.
హ్మ్. ఆ! హ్మ్.
And థియేటర్లో ప్రతి ఒక్కళ్ళు, అంటే ఆఫ్టర్ the performance ప్రతి ఒక్కళ్ళు చెప్పేవాళ్ళు, యూ బాగా చూడ్డానికి బాగున్నావు, వాయిస్ బాగుంది, పర్సనాలిటీ బాగుంది, why don't you give try for you know cinema or serials అని.
హ్మ్.
అండ్ అది ఎప్పుడు విని విని వింటూనే ఉంటాం కదా, అప్పుడు ఉండేది back of back of the mind, it was there.
యాహ్! ఆ!
పని ఎప్పుడు అది టార్చర్ అనిపించిందో మానేశాను.
ఆ!
అప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా థియేటర్లో దిగిపోయాను. And I was very much engaged and happy in that space.
హ్మ్.
రోజు వెళ్ళటం, రిహర్సల్స్, రీడింగ్, బ్లాకింగ్ ఇవన్నీ చాలా నచ్చేది. సో అలా ఉన్నప్పుడు ఒక రెండు సినిమాలకు ఆఫర్స్ వచ్చింది.
హ్మ్.
నేను నాకు సినిమా తెలీదు, ఎప్పుడు నేను సెట్ కూడా అడుగు కూడా పెట్టలేదు ఏ సెట్కి కూడా.
హ్మ్.
"ఏ, వద్దండి, ఎందుకు అంట, కోట్ల కొద్దీ బడ్జెట్ పెట్టి తీస్తుంటారు, నేను అక్కడ వచ్చి సైకిల్ కొడుతుంటే మీకు టైం వేస్ట్ అవుతుంది, డబ్బులు వేస్ట్ అవుతుంది, వద్దు అని.
ఆ!
బాగానే యాక్ట్ చేస్తావు కదా బాబు, రా. ఏ, స్టేజ్ వేరండి, కెమెరా కెమెరా నేను లైట్ అని చూడలేదు ఎప్పుడు. అంటే స్టేజ్ లైటింగ్స్ ఇది లైటింగ్స్ అదే సేమ్ ఇంటెన్షన్ సేమే కదా.
హ్మ్. హ్మ్.
వద్దండి అది ఎందుకో నాకు, I don't want to risk it for you అని చెప్తుంటే నా ఫ్రెండ్స్ కపుల్ ఆఫ్ దెమ్
హ్మ్.
మనమందరం కలిసే చదువుకున్నాం, కలిసే ఉన్నాం కదా, నీకు ఆఫర్స్ వస్తుంది, మనకు రావట్లేదంటే there they have identified something in you కదా.
యాహ్!
ఎన్నో వేల కొద్ది మంది సినిమాల్లో రావాలి అని ఆశపడుతుంటారు, ట్రయల్ చేస్తుంటారు.
హ్మ్.
They don't get opportunities. When you are getting the opportunity, what are you even up to in life, dude? What are you even thinking?
అసలు ఏమనుకున్నావు? వెళ్ళు అని చెప్పేసి ఫ్రెండ్స్ కూడా ఫోర్స్ చేసారా?
పుష్ చేశారు, చేశాను. మొదటి సినిమా రిలీజ్ అవ్వలేదు,
యాహ్! 'ఆర్యస్ లవ్.'
హుబ్బಳ್ಳಿ ಹುಡುಗరుని రిలీజ్ అవ్వలేదు.
హుబ్లీ
Second movie was Arya's Love.
ఓహో! Okay.
That was like a very like minimalistic, okay okay kind of cinema.
okay.
Didn't do any, didn't do well. But that is the cinema I learn so much.
హ్మ్.
అప్పటికి నాకు I was I was into modelling. I was a ramp model.
హ్మ్.
I was Mister Bangalore runner up, and I was a photographer.
oh!
Photography was my favourite hobby. I was of course singer.
okay.
And Arya's లవ్కి నా ఫ్రెండ్, ఆ డైరెక్టరు నా ఫ్రెండ్కి అసిస్టెంట్గా వర్క్ చేశాడంటే ఎప్పుడో సీరియల్లో వర్క్ చేసేటప్పుడు ఆయన ఆయన్ని కలిసి ఇలా సినిమా స్టార్ట్ అవుతుంది, మీ విషెస్ కావాలి అని మీట్ చేసి just to meet and greet వచ్చాడు డైరెక్టరు.
హ్మ్. హ్మ్.
వచ్చి మాట్లాడుతుంటే కంపోజింగ్ జరిగింది, వినండి అని ట్రాక్ ప్లే చేశాడు. ఆ ట్రాక్ వినగానే నాకు ఎక్కింది.
హ్మ్.
అండ్ they were all వాళ్ళ మీటింగ్ అని జరిగిన తర్వాత మన అడ్డాలో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు I was just humming. A ఇదేంటండి హమ్ చేస్తున్నారు మన ట్యూన్ని,
okay. హ్మ్.
బాగుందండి, నచ్చింది కదా, అలా ఎలా క్యాచ్ చేశారండి? ప్లే చేశారు కదా, విన్నా కదా, కానీ ట్యూన్ అలా ఎలా క్యాచ్ చేశారండి అంటే సింగర్ని.
హ్మ్.
అవునా, మన మూవీకి ట్రాక్ పాడిస్తారా? ప్లేబ్యాక్ కదా ట్రాక్ పాడిస్తారా?
ట్రాక్. ఓకే. హ్మ్.
అదే సింగర్ అవ్వాలని వచ్చినోడు ఇంకా నా కోరిక అలానే మిగిలిపోయింది, వీడు అడుగుతున్నాడు ఏంది, ఏ కామన్ అందులో ఏంటి, ఏ ఎప్పుడు కావాలి చెప్పండి.
<laughs> హ్మ్.
రేపు ట్రై చేద్దామా? రేపా? ఏ టైంకి? పొద్దుగానే ట్రై చేద్దామా? ఏ come on, six thirty early in the morning నేను స్టూడియో ముందర హాజరు.
okay. ఆ!
సో ట్రాక్ పాడాను. ఆ ట్రాక్ పాడిన తర్వాత ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ కూర్చొని ఒక రోజు కథ అన్ని నరేట్ చేశారు. అందులో నాకు తెలిసిన కరెక్షన్స్ నేను చెప్పా. I was just an audience and theatre person.
హుహుహు. Yeah!
I had some nuances.
హ్మ్.
So చెప్తే మీ జడ్జ్మెంట్ బాగుందండి, why don't you be with us అని చెప్పారు. How can I be with you in the making of cinema?
హ్మ్.
లేదండి అంటే మీరు ఫోటోగ్రఫీ కూడా చేస్తారన్నారా కదా, మాకు వర్కింగ్ స్టిల్స్ తీసిస్తారా?
హ్మ్.
వర్కింగ్ స్టిల్స్ అలా అంటే ఏంటి అని
ఓకే. You don't know. అసలు ఏం తెలీదా?
అప్పుడు సినిమా లాంగ్వేజే తెలియదు కదా.
ఓకే.
ఫోటోలు తీయమంటే తీస్తా, వర్కింగ్ స్టిల్ తీసి ఏంటి అలా అంటే ఏంటి అన్న.
తీస్తా.
నేను చెప్తానండి, సెట్స్లో మనం వర్క్ చేస్తున్నప్పుడు you just capture those moments, ఆర్టిస్ట్ది స్టిల్స్ కొన్ని క్లోజప్ షాట్స్ లేదా ఒక నేను చెప్తా అలాంటిది తీసిస్తే సరిపోద్ది, పోర్ట్రేట్ లాంటిది అని.
హ్మ్.
అవునా, ఓకే ఓకే will try అన్న. ఎంతో అంత డబ్బులు ఇస్తాను, మన బడ్జెట్ చాలా తక్కువ, మాతో ట్రావెల్ అవ్వండి అని చెప్పాడు.
హ్మ్.
ఓకేలే అని వెళ్ళాను. I was a photographer for that movie, track singer to photographer.
okay. ఫోటో.
అక్కడ ఒకరోజు మొదటి రోజు షూటింగ్ జరిగింది. వాళ్ళ ఆ రోజే డైరెక్టర్కి డిఓపికి గొడవ.
హ్మ్. హ్మ్.
నైట్ నైటే లేచిపోయాడు D O P.
Okay.
Morning early morning five five థర్టీకి వెళ్ళా రెడీ అయ్యి అందరూ స్టార్ట్ అయితే సెట్కి వెళ్దామంటే చూస్తేనేమో డోర్ నాక్ చేస్తుంటే తీయట్లేదు.
హ్మ్.
వాళ్ళు తోసిన తర్వాత ఓపెన్ అయిపోయింది.
పుష్ చేసారు. ఆ!
ఆ రూమ్లో ఎవరో ఉన్నారు వెనకటి రోజునే కురువు కూడా లేదు అక్కడ.
ఆ!
సో అలా మొత్తం సాఫ్ చేసి వెళ్ళిపోయారు ఆయన బ్యాచ్. సో డిఓపి లేడు, ఏం చేయాలి, అందరూ ready and outdoor shoot wear.
హ్మ్.
So డబ్బులు ఎంత పోతాయిరా, దాని సెకండ్ ద్వితీయ విఘ్నం అవ్వద్దు, ఇలా చేసేసాడేంటి అని ఆలోచిస్తుంటే, మీరు ఎలాగో ఫోటోగ్రఫీ చేస్తారు కదా, జస్ట్ వన్ ఒక రెండు షాట్లు తీసుకుని వచ్చేద్దాం, you roll it అన్నాడు డైరెక్టర్.
హ్మ్. అంటే మిమ్మల్ని డీఓపీ కూడా చేసేసారు.
ఇలా ఇలా
ఆ! <laughs> okay.
and like what are you even talking, cinematography I have never given it a shot, never tried.
yeah!
Photos తీయమంటే ఇప్పుడు తీస్తా, షూటింగ్ ఏంటండి మీరు జోకులు జోక్ చేస్తున్నారా ఏంటి? లేదు, అదే ద్వితీయ విఘ్నం మంచిది కాదు ప్రాజెక్ట్కి, సో ఒక షాట్ రెండు షాట్ తీసుకుని వచ్చేద్దాం, I will have somebody come tomorrow. Okay సరే అని వెళ్తే అక్కడ స్టార్ట్ అయింది.
హ్మ్.
సో ఒక షాట్ తీసా, రెండు షాట్ తీసా, ఏ సూపర్ ఉందండి, అద్దరిపోయిందండి, ఏంటండి అద్ది ఇది ఇది అనుకుని డిఓపి అయిపోయాను ఆ cinema D O P.
హ్మ్.
So behind the camera ఎలా ఉంటుందో నా సెకండ్ సినిమాలోనే నాకు ఒక ఎక్స్పోజర్ దొరికింది ఆ సినిమా వల్ల.
రైట్.
అండ్ అందులో ఆర్టిస్ట్కి డైలాగ్ రీడింగ్ ఇవ్వడం కానీ, సీన్ బ్లాకింగ్ చేయడం కానీ అన్నీ ఆ సినిమాలోనే చేశా.
హుహుహుహు.
So I learn so much of cinema with that one movie which didn't do well at all.
Okay.
So అక్కడ జడేష్ అని ఒక ఫ్రెండ్, అంటే అసోసియేట్ డైరెక్టర్, ఆయన ఫ్రెండ్ అయ్యాడు.
హ్మ్.
ఫ్రెండ్ అయిన తర్వాత అంటే రోజు కొట్టుకునేవాళ్ళం సెట్లో, టూ టూ ఫైవ్ మినిట్స్ అంతే, ఇలా తినడాడు మింగేస్తాడు.
హ్మ్. ఆ!
ఏం తినడానికి వచ్చావా సెట్కి, లే లే అంటాడు అందరినీ, లైక్ you're wasting time. ఆ బ్రేక్లో తినకుండా ఇంకేం చేయాలి, ఎవరిని నెమ్మదిగా ప్రశాంతంగా తిననివ్వట్లే ఆ మనిషి.
<laughs>
సో రోజు గొడవ నాకే ఆయనకి, అలా ఉన్న మనిషి.
హ్మ్.
సో ఎలాగో ఫ్రెండ్షిప్ అయింది. ఆ తర్వాత he pushed me to and pushed me as in referred me to Guru Deshpande అని Raja Huli cinema office రమ్మని చెప్పారు.
హ్మ్. Okay.
వెళ్తే అప్పుడే తెలిసింది రాజాహులి యష్ సినిమా.
హ్మ్.
సో ఆ రెండు సినిమాలు చేసిన తర్వాత సినిమా అంటే ఇలా కాదు, నేనేదో రాంగ్ హ్యాండ్స్లో పడ్డాను అనుకుంటా, ఇలా ఉంటే సినిమా జర్నీ కట్ చేసేద్దాం, వద్దు మనకి, మళ్ళీ హ్యాపీగా పని చేసుకుంటూ వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యి ఉంటే ఆ టైంలో ఇలా పిలిచాడు కదా, వెళ్ళినప్పుడు తెలిసింది okay this is a big production.
హ్మ్. చేసేద్దాం.
So K Manju cinemas అని, K Manju was one of the big producer అక్కడ. So okay big banner, I can understand what cinema actually is, ఇది ఒక్కటి చేద్దాం చాలు, ఎక్స్పీరియన్స్ బాగుంటే తర్వాత ఆలోచిద్దాం, లేదంటే మూడో దాంట్లో ఆపేద్దాం సినిమా అని.
హ్మ్. హ్మ్.
I acted in Raja Huli, that become a blockbuster.
Yeah!
అదే ఇక్కడ స్పీడ్ ఉన్నోడు.
Yes.
So from then on no look back.